ఇండియన్ పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ ఎనభై మూడవ వార్షికోత్సవాలను ఆదివారం గోదావరిఖని భాస్కర భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇప్టా జాతీయ నాయకులు కె స్వామి పతాకావిష్కరణ చేశారు. అనంతరం ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్తో కలిసి కె స్వామి మాట్లాడుతూ స్వాతంత్ర్యానికి పూర్వం దేశంలో ప్రజలు, కార్మికులు, కర్షకులు ఎదుర్కొంటున్న సమస్యలపై తమ ఆటపాటలతో ఇప్టా చైతన్యం తీసుకువచ్చిందని అన్నారు. సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజు మాట్లాడుతూ ఖనిలో నిర్మిస్తున్న కళాభవన్కు అమరజీవి కామ్రేడ్ జాకబ్ పేరు పెట్టాలని డిమాండ్ చేశారు.
ఎనభై మూడవ ఇప్టా పురుడు పోసుకొని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బాంచన దొరాని కాల్మొక్తాన బానిస రోజులలో ప్రజానాట్య మండలిగా ఏర్పడి గ్రామ గ్రామాన బుర్రకథలు, హరికథలు పనిలో పుట్టినటువంటి ఈ పాటలను, కష్టం నుంచి వచ్చినటువంటి, చెమట నుంచి వచ్చినటువంటి, చెమట చుక్క నుంచి వచ్చినటువంటి ఈ పాటలను మలుసుకొని ప్రజానాట్య మండలిగా ప్రజలను చైతన్యవంతం చేసి ఆ రోజు నైజాం సర్కారోడా నీ గోరిగడతామని చెప్పి గలమెత్తింది ప్రజానాట్య మండలి. ఈ ప్రజానాట్య మండలి దేశంలో, రాష్ట్రంలో ప్రధ ప్రథమంగా పురుడు పోసుకున్నటువంటి ఇప్టా ఈరోజు ప్రజలను చైతన్యవంతం చేసి కార్మికులను, కర్షకులను, కష్టజీవులను మలిసి ఈరోజు ప్రజానాట్య మండలి ఎనభై మూడు వసంతాలను జరుపుకొని ఎనభై నాలుగులో ఎనభై నాలుగులో అడుగుపెడుతున్న సందర్భంలో ఈరోజు ఇప్టా జాతీయ నాయకులు భాస్కరరావు భవన్లో జెండా ఎగరడం జరిగింది. ఈ ప్రజా పోరాటాలు, ఈ పాటల ద్వారా చైతన్యవంతం చేసి ప్రజా పోరాటాలకు సైతం ఈరోజు తెలంగాణ వచ్చిందంటేనే ఈ పాటల ద్వారానే. ఇవాళ కార్మిక సమస్యలను కావాలన్నా, ధూమ్ధాం చేయాలన్నా ఈ పాటల ద్వారానే. కాబట్టి మొట్టమొదటి ఇప్టా ఇంకా ఇంకా ఎన్నెన్నో వసంతాలు చేసుకోవాలని చెప్పి ఈ ప్రజానాట్య మండలి ఈ రాష్ట్రంలో కాకుండా దేశంలో కూడా విరజిల్లుతుంది.
దాదాపు స్వాతంత్ర పోరాట కాలంలో, తెలంగాణ సాయుధ పోరాట కాలంలో ప్రజలను చైతన్యవంతం చేసింది పాట ద్వారా, మాట ద్వారా, ఆట ద్వారా. ఊపిరి పోసి ఉద్యమానికి ఊతమిచ్చింది ప్రజానాట్య మండలి. నాడు కొంతమంది కవులు, కళాకారులు బొంబాయి నగరంలో సమావేశమై వేళ్ల మీద లెక్కబెట్టబడేటటువంటి కొంతమంది ఆనాడు కైఫీ ఆజ్మీ, ఏకే అబ్బాస్, సలీల్ చౌదరి, బలరాజ్ సహాని, మన రాష్ట్రంలో గరికపాటి రాజారావు గారు, తెలంగాణలో సుద్దాల హనుమంతు, ఇట్లా అనేక మంది ఆనాడు కవులు, కళాకారులు భూస్వాములకు, పెట్టుబడిదారులకు, అట్లాగే ఇంగ్లీష్ వాళ్ళకు వ్యతిరేకంగా, నైజాంకు వ్యతిరేకంగా ప్రజల్ని పోరాటాలకు సమాయత్తం చేయడం జరిగింది. ఇప్టా ఇక్కడ ప్రజానాట్య మండలి. నాడు రాజులను రంజింపజేయడానికి కళలు ఉండేటివి. రాజు రాణి కూర్చుంటే కళావతులు నృత్యం చేస్తూ వాళ్ళని ఆనందింపజేసేవాళ్ళు. అట్లాగే భూస్వాములను తృప్తిపరచడానికి కొంతమంది నాట్యకర్తలు ఉండేవాళ్ళు. అప్పుడు ఒక నినాదం తీసుకున్నది ప్రజానాట్య మండలి ఇప్టా, కళ కళ కోసం కాదు, కాసుల కోసం కాదు, కళ ప్రజల కోసం అని చెప్పింది ప్రజానాట్య మండలి. అదే ఆచరణాత్మకంగా ఇప్పటికీ అనేక అనేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నాడు తెలంగాణలో మా భూమి, ముందడుగు ఇలాంటి నాటకాల ద్వారా ప్రజల్ని పోరాటాలకు ఉసిగొలిపింది. ఆనాడు మా భూమి నాటకాన్ని తెలంగాణలో నిషేధిస్తే ఆంధ్ర బార్డర్లో ప్రదర్శిస్తే తెలంగాణ ప్రజలు పోయి ఆ సరిహద్దుల్లో ఉండి చూసినటువంటి చరిత్ర మా భూమి నాటకాన్ని ప్రజానాట్య మండలి.
దేశ స్వాతంత్రానికి ముందే పంతొమ్మిది వందల నలభై మూడులో దేశ దేశంలో ఆవిర్భవించి కళలకు జీవం పోసి ఇప్టా అనేక మంది కళాకారులను తయారు చేసింది. మన ఉమ్మడి రాష్ట్రంలో కూడా కామ్రేడ్ గరికపాటి రాజారావు నేతృత్వంలో ప్రజానాట్య మండలి ఏర్పడి అనేకమైనటువంటి ప్రజా పోరాటాలలో చైతన్యవంతులను చేసింది ఇప్టా ప్రజానాట్య మండలి. మరి కళలకు కానాజీ అయిన మన గోదావరిఖనిలో కూడా అనేక మంది కళాకారులను తయారు చేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో ముఖ్య భూమిక పోషించేలా కృషి చేసింది ప్రజానాట్య మండలి. మరి ఎందరో కళాకారులు వారు మరణించేంత వరకు కూడా కళలకు జీవం పోస్తూ ప్రజలను చైతన్యవంతం చేసిండ్రు. మరి అలాంటి కళాకారులకు పుట్టినిల్లైన ప్రజానాట్య మండలిని మరింత అభివృద్ధి చేసి ఈ ప్రాంతంలో కళానిలయం ఏర్పాటు అయ్యేంత వరకు కూడా ప్రజానాట్య మండలి తరఫున పోరాటాలు నిర్వహించాలని, ఈ కళాభవనాన్ని తక్షణమే నిర్మించాలని డిమాండ్ చేస్తూ ఆ కళాభవనాన్ని కూడా మన పెద్దలు జాకబన్న పేరును పెట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం.
వలసలు బాణీలు గట్టి
గలమెత్తి గర్జించిన గాయకులకు పుట్టిల్లిది
ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి, ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి.
నీ గోరి గడత మూరి నైజాము సర్కరోడంటూ,
గోరి గడత మోరి నైజాము సర్కరోడంటూ,
నీ గోరి గడత మూరి నైజాము సర్కరోడంటూ,
గోరి గడత మోరి నైజాము సర్కరోడంటూ,
గలమెత్తి గర్జించిన గాయకులకు పుట్టిల్లిది,
గలమెత్తి గర్జించిన గాయకులకు పుట్టి
ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి నగర అధ్యక్షులు ఎజ్జ రాజయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర నాయకులు గోసిక మోహన్, గౌతమ్ గోవర్ధన్, ప్రజానాట్య మండలి నగర కార్యదర్శి why Lenin, నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, మడికొండ ఓదెమ్మ, తొడుపునూరి రమేష్ కుమార్, మార్కపురి సూర్య, అబ్దుల్ ఖనీ, నాయ కళాకారులు జూల మోహన్, నూకల మోండి తదితరులు పాల్గొన్నారు.